Hi friends, welcome back to our channel tomato rate updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి మహారాష్ట్రలోని నాసిక్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేటు ఎంత పడిందో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి ముప్పైవ తారీఖు ఆరవ నెల జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వచ్చేసరికి ఇంకా నిన్నటి పైన పోల్చుకుంటే ఈరోజు అయితే రేట్ అయితే పెరిగిందండి నాసిక్ మార్కెట్లో. ఇంకా స్టాక్ అయితే తక్కువగా వచ్చింది. స్టాకు తక్కువగా రావడంతో రేట్లు అయితే చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు ఈరోజు అయితే. ఇంకా చూద్దాం టాప్ రేట్ అనేది ఎంత పడిందో తెలుసుకుందాము. ఇంక ఇక్కడైతే ఇరవై కేజీల బాక్సులు ఉంటాయి, ట్వంటీ కేజీ బాక్సులు ఉంటాయి. థర్డ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి మూడు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు అయితే తీసుకున్నారు. త్రీ హండ్రెడ్ రూపీస్ నుండి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకం క్వాలిటీ. ఇంకా సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి ఆరు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు అయితే తీసుకున్నారు. సిక్స్ హండ్రెడ్ రూపీస్ నుండి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలో ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి పదకొండు వందల రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ నుండి లెవెన్ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఈరోజు వచ్చేసరికి టాప్ అండ్ టాప్ రేటు పదకొండు వందల రూపాయలు అయితే top rate, eleven hundred rupees అయితే టాప్ రేటు. నిన్నైతే తొమ్మిది వందల రూపాయల వరకు అయితే పడింది, నైన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది టాప్ రేటు. ఇంకా నిన్నటి మీద పోల్చుకుంటే ఒక రెండు వందల రూపాయల వరకు అయితే పెరిగింది మార్కెట్లో రేట్ అయితే. ఈరోజు నాసిక్ మార్కెట్లో టమాటా రేట్లు అయితే ఇవ్వండి. టాప్ అండ్ టాప్ రేటు పదకొండు వందల రూపాయలు అయితే టాప్ రేటు. ఇంక ఈరోజు అయితే రేట్ అయితే పెరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.